ఎన్నికలకు ముందు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేం మాట్లాడాం గత ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమను పట్టించుకోలేదు వారికి కావాల్సిన రాయితీలు ఇవ్వలేదు మైనింగ్ రద్దు చేశారు చంద్రబాబు గారు కేంద్ర పెద్దలతో మాట్లాడారు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై అసలు చర్చ లేదు వైసీపీ దుష్ప్రచారం చేస్తోంది విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ జరగనివ్వబోమని మా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు స్పష్టంగా చెప్పారు కేంద్రం ఇటీవల ఐదు వందల కోట్ల రూపాయలు గ్రాంట్ కూడా ఇచ్చింది వైసీపీ ఐదేళ్ల పాలనలో స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క రూపాయి కూడా రాలేదు బాబాయి హత్య కేసులో జగన్ రెడ్డి ఎందుకు సీబీఐ విచారణ కోరలేదు సీబీఐ కోర్టుకు వెళ్లకుండా ఎగ్గొడుతున్నారు తిరుమల లడ్డూపై ప్రమాణానికి నేను సిద్ధమని సవాల్ చేస్తే వైవి సుబ్బారెడ్డి పారిపోయారు నెయ్యిని మార్కెట్ ధర కంటే నలభై శాతం తక్కువ ధరకు ఇచ్చారు సిట్లో అన్ని విషయాలు బయటకు వస్తాయి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకూడదని పెద్ద ఎత్తున గతంలో మాట్లాడింది లోకేష్ ఇది నేను పాదయాత్ర ప్రారంభించే ముందలు కూడా నేను మాట్లాడా గత ప్రభుత్వం ఏనాడో విశాఖ ఉక్కు గురించి పట్టించుకోలే వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏనాడు గత ప్రభుత్వం ఇవ్వలే మేము మాట్లాడుతున్నాం చంద్ర మైనింగ్ కూడా క్యాన్సిల్ చేశారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కేంద్రంలో ఆర్థిక శాఖ మంత్రి గారితో మాట్లాడారు స్టీల్ మంత్రి గారితో మాట్లాడారు ఎంపీలందరూ కూడా స్టీల్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు చర్చలు జరిగి జరుపుతున్నారు అసలు ప్రైవేటీకరణ అన్న పేరు డిస్కషనే లేదు కానీ రోజు ట్వీట్లు పెడతారు వైకాపాలు అదేంటో నాకు అర్థం అవ్వదు అరే వాళ్ళకి ఇంకా బుద్ధిరాల విశాఖ ప్రజలు ఇంత తీర్పు వచ్చినా ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు ఎవరిని మాట్లాడారా ప్రైవేటీకరణ గురించి ఎప్పుడు ఎవరిని చెప్పారా మా రాష్ట్ర అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాస్ గారు చాలా స్పష్టంగా విషా కూ ప్రైవేటీకరణ జరగనీయము అని చెప్పారు మళ్ళీ ఎందుకు వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు దయచేసి ఈ ప్రశ్న వాళ్ళని అడగండి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే ఒక్క నిమిషం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే ఆయన కూడా అడగండి మీరు ఏంటమ్మా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారే ఇష్యూరెన్స్ ఇచ్చారండి ప్రతి ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు గారి అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా విశాఖ ఉక్కుని మేము ప్రైవేటీకరణ జరగనియము అని చెప్పారు ఇంకేం ఇన్సూరెన్స్ కావాలి మళ్ళీ ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు గ్రాంట్ ఇచ్చారు గత ఐదు మేము అన్నీ చేస్తున్నాం ఇంకా చేస్తాం దాంట్లో డౌట్ లేదు టీసాం అయ్యా నేను ఒక అడితే వైకాపాల్ సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ లేదు జగన్ సునీత గారు అడిగారు కదా సీబీఐ ఎంక్వైరీ అమ్మా బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు మళ్ళీ ఎందుకు వెళ్ళా మళ్ళీ సీబీఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నెంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవి సుబ్బారెడ్డి మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పా నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఇక్కడి నున్నా ఛాలెంజ్ చేయాలి మళ్ళీ ఎందుకు రాలేదు వాళ్ళ మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాను మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకటి నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీరా మిత్రులే నాకు చెప్పండి ఆయన ఇది అది కప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అది చాలా చాలా బాధాకరం సిట్ వస్తున్నాం కదా అన్ని బయటకు రానివ్వండి వివరాలు ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మేము ముందల పెట్టారు రిపోర్ట్స్ ముందలు పెట్టా టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టా గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు వైకాపా ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈ రోజు ప్రజల మనోభావాలు దెబ్బతిని అది దయచేసి అందరూ అర్థం చేసుకోండి రాజకీయంగా చేయాల్సి ప్రజల మనోభావాలు దగ్గర చూస్తే గత వంద రోజులు కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా గతంలో ఐటీ మంత్రి గారు ఎప్పుడు ఐటీ కంపెనీలతో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి ఐదు సంవత్సరాలు వాళ్ళతో ఎప్పుడు మాట్లాడదా అది నేను చెప్తాం కదా వాళ్ళే చెప్పారు ఆన్ రికార్డ్ చెప్పారు అండ్ ఐ థింక్ ఐటీ మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా పాపం చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఐటీ మంత్రి అయ్యారు ఆయన కోడిగుడ్ల గురించి మాట్లాడాడు తప్ప ఈనాడు ఐటీ గురించి పెట్టుబడుల గురించి ఏం మాట్లా మాట్లాడదా మేము ఒక ఫోకస్కి వెళ్తున్నాం సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి ఇప్పుడు మీరే చూస్తారు టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు గతంలో ఎప్పుడు నచ్చాడా ముఖ్యమంత్రి గారు కలిసి ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పి ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా చంద్రగారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్ ఉంటారు మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత ఆక్టివిటీ మొదలైన కలిసి వైద్య గురించి అందరూ మాడుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాడుకుంటున్నారు గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు ఎవరు వచ్చేవారు కాదు ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు అనేక సమస్యలు ఉండేవి ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా జరుగుతున్నారు మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వస్తున్నారు భోగాపుర ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు సివిలేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్నా లక్ష్యంతో పని చేస్తుంది సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాం